ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్పై తాజా అప్డేట్లు ఇలా ఉన్నాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో ఇండియా పాకిస్తాన్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ ఫిబ్రవరి పదిహేనున శ్రీలంకలోని కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్పై గత కొన్ని రోజులుగా తీవ్ర సందిగ్ధత నెలకొని ఉంది. పాకిస్తాన్ ప్రభుత్వం మొదట్లో ఈ మ్యాచ్ను బైకాట్ చేస్తామని ప్రకటించింది. రాజకీయ కారణాలు, భద్రతా ఆందోళనలు చూపిస్తూ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా దానికి మద్దతు ఇచ్చింది. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పాకిస్తాన్ ప్రభుత్వం తాజాగా అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఐసీసీతో, ఇతర దేశాలతో జరిగిన చర్చలు, స్నేహపూర్వక దేశాల అభ్యర్థనలు, మల్టీలాటరల్ చర్చల ఫలితాల ఆధారంగా పాకిస్తాన్ జట్టును ఫిబ్రవరి పదిహేనున ఇండియాతో మ్యాచ్ ఆడేందుకు అనుమతించింది. ప్రధాని షెహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ నేషనల్ క్రికెట్ టీం ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరున I C C men's T twenty world కప్లో షెడ్యూల్ మ్యాచ్లో పాల్గొనాలని స్పష్టంగా ఆదేశించింది. ఈ నిర్ణయంతో మ్యాచ్ యథావిధిగా జరుగుతుంది. గతంలో పాకిస్తాన్ బైకాట్ డ్రామా చేసినా ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు కూడా ఈ మ్యాచ్ జరగాలని రిక్వెస్ట్ చేసినట్లు సమాచారం. అందుకే పాకిస్తాన్ ప్రభుత్వం వెంటనే మార్పు చేసుకుందని తెలుస్తుంది. ఐసీసీ కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతించింది. పాకిస్తాన్ టోర్నమెంట్లో అన్ని మ్యాచ్లు ఆడాలని, ఇండియాతో మ్యాచ్ సహా అన్ని పూర్తి చేయాలని ధృవీకరించింది. ఈ మ్యాచ్ ఫిబ్రవరి పదిహేనున రాత్రి సమయంలో జరుగుతుంది. రాజకీయ ఒత్తిళ్ల మధ్య క్రికెట్ గెలిచింది అని అంటున్నారు అభిమానులు. ఇప్పుడు అందరి దృష్టి కూడా ఈ మ్యాచ్ మీదే ఉంది. ఇండియా జట్టు సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో బలంగా ఉంది. పాకిస్తాన్ జట్టు కూడా పూర్తి స్థాయిలో సిద్ధమవుతుంది. క్రికెట్ ప్రేమికులకు ఇది గొప్ప వార్త. ఈ హై వోల్టేజ్ క్లాష్ను మిస్ చేయకండి. ఫిబ్రవరి పదిహేనున కొలంబోలో India versus Pakistan thrilling match అవుతుంది. ఎవరు గెలుస్తారో చూడాలి.